వందే మాతర గేయం రచించి 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జాతికి సందేశాన్ని పంపించారు. మన దేశ స్వాతంత్ర పోరాటంలో కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు రణ నినాదంలా నిలిచింది వందే మాతరం. బంకిం చంద్ర చటర్జీ రాసిన ఈ గేయం యావత్ దేశాన్ని ఉద్యమ స్ఫూర్తితో నడిపించిందని, స్వతంత్ర సమరయోధులకు మనోబలాన్ని ఇచ్చిందన్నారు. బ్రిటిషర్లను వందే మాతరం అనే మాటే భయపెట్టిందని, భారతీయుల నోట మంత్రలా మారిన వందే మాతరాన్ని పలికితే జైళ్ల పాలు చేశారని తెలిపారు. ఈ రోజుకి వందే మాతరం ఆలపించినా విన్నా నరనరాన దేశభక్తి నిండుతుంది, ఒళ్ళు పులకరిస్తుందని ఆ గేయంలో ఉన్న శక్తిని వివరించారు. పోరాట స్ఫూర్తిని నింపిన వందే మాతరం గురించి భావితరాలకు ఘనంగా తెలియచేయాలని ఈ గేయం శుక్రవారం నాటికి 150 ఏళ్లు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా దేశవ్యాప్తంగా నిర్దేశిత సమయంలో ప్రజలందరూ వందే మాతరం ఆలపించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పిలుపుకు ప్రజలందరూ వందే మాతర గీతాన్ని ఆలపించి వందే మాతరం స్ఫూర్తిని భావితరాలకు అందించాలని Andhra Pradesh డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలియజేశారు.